అదేంటో సార్ అతను చాయ్ తాగితే చాలు తల నొప్పే కాదు తలైపోద్దా మనల్ని ఎంతో ఇన్స్పైర్ చేసిన సీతారాం గారి జర్నీ ఆయన మాటల్లోనే చూద్దాం వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఏంటి అర్ధరాత్రి వరకు ఆ ఫోన్లు చూద్దాం క్లాసులు గడిగే వాడికి ఎందుకురా క్లాసులు చెప్పి టీచరు మీకు టీచర్స్ గురించి అంత బాగా తెలుసా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేష్ బాబు అన్నారు అది మహేష్ బాబు కాదు ప్రతి ఒక్కడికి ఒక టైం వస్తుంది ఇప్పుడు నాకు వచ్చింది ద రిస్క్ టేక్ అదే కనుక కొరక నా కొరక సీరియల్లో అయితే ఆ రమేష్ వాళ్ళ ఇంత పెద్ద వడ్డాణం చేయిస్తాడు నువ్వు ఉన్న కనీసం బుక్ ఇప్పుడు కూడా చేయించకపోతే మీ నాన్న ఎలాగా మురుపు ఇవ్వలేదు కనీసం నువ్వేనా కొనిస్తావంటే నువ్వు ఇలా నీకెత్తుకే ఇంటి మాట నమ్మకు శివ చాలా మంచోడు అయితే మొత్తం సరిపోదమ్మా కాస్త దుమ్మడి కూడా ఉంటారు శంకర్ గారు మన సినిమా ప్రొడ్యూసర్ ఈ సినిమా ప్రొడ్యూసర్ వినోద్ మా హీరో నటుడు జనాల రామకృష్ణలో మన డైరెక్టర్ గారితో పాటు ఆయన కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారు అనే చిత్రాన్ని మన కర్నూలుకి చెందిన డైరెక్టర్ మన కర్నూలుకి చెందిన నిర్మాత మన కర్నూలు వాసి మన లక్ష్మణ్ మూర్తి గారు హీరో అంతా మన కర్నూలు వాళ్ళే మన ఆగస్టు ముప్పైవ తేదీ సినిమా రిలీజ్ అయింది చాలా మంచి రేటింగ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా సీతారాం చిత్రాలు అనే దానికి రివ్యూ కానీ వివిధ ఛానళ్ళు పత్రికలు లేకుంటే విమర్శకులు ఇచ్చిన మంచి రేటింగ్ టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇచ్చారు అది సీతారాం చిత్రాలే అది మన కర్నూలు వాసి మన శశిధర్ రెడ్డి గారు మన లక్ష్మణ్ గారు వీళ్ళందరూ కలిసి చాలా అద్భుతంగా చూశారు ఇప్పుడు మన థియేటర్లు కూడా ఆడుతుంది అభిమానులు సినిమా అభిమానుల తరపున హీరో గారికి డైరెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మొన్న రిలీజ్ అయిన ముప్పై తారీఖు రిలీజ్ అయిన అన్ని సినిమాలే కంటే సినిమా మంచి రేటింగ్ విషయం ప్రజాకి చెప్పినాడు లవ్ స్టోరీ కానీ సినిమా కామెడీ కామెడీ కానీ చాలా అద్భుతంగా పండించినారు పిల్లల్ని అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సినిమా అందరూ చూసి చేయాలి కర్నూలుకు చెందిన కాంగ రెడ్డి ఇంకా మన కర్నూలు జిల్లాలో సినిమాలు చేయడం చెప్పినారు చాలా ముందుకు తీసుకెళ్తున్నారు డైరెక్ట్ నాగేశ్వర రెడ్డి గారికి శిష్యుడు ఇట్లా కష్ట పనిచేశాడు నాగేశ్వరెడ్డి గారికి శిష్యుడుగా పనిచేసాడు మా సినిమా కూడా మా సినిమా కూడా పనిచేశాడు నాకు మంచి ప్రతిభ ఉన్న దర్శకుడు చాలా ఏళ్ళ కిందట దానికి సంవత్సరాల కిందట ఒక షార్ట్ ఫిల్మ్ ఇస్తాను ఆత్మ కథ ఫస్ట్ టేకింగ్ కానీ చూస్తే ఫస్ట్ నాగేశ్వరెడ్డి గారి చూపించి ఇచ్చారు చూస్తే చాలా బాగుంది నాగశ్రెడ్డి గారు చూపించారు చూపించిన తర్వాత ఈ అబ్బాయిని కష్టంగా పెట్టుకున్నాడు ఆ అబ్బాయికి చాలా ప్రతిభ ఉంది ఈ సీతారామ చిత్రాలు సినిమా గురించి రివ్యూలు బాగా వచ్చినాయి సినిమా కూడా అద్భుతంగా ఉంది అలాగే మన హీరో గారు లక్ష్మణ్ మూర్తి గారు బాగా చేశారు హీరోయిన్ రమరామయ్య గారు బాగా చేశారు అసలు సినిమాని మంచి సినిమాలు రావడమే కష్టమైపోయింది అది చిన్న సినిమాలు మన లోకల్ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి మన వాళ్ళు చాలా కష్ట సినిమాలు తీయడము రిలీజ్ చేయడం అంటే ఎంత కష్టమో మాకు తెలుసు పెద్ద హీరోలతో క్యాస్టింగ్ ఉంటేనే ఆ రిలీజ్కి చాలా ఇబ్బంది పడతాం అలాంటిది ఈ సినిమా రిలీజ్ వరకు వచ్చింది రిలీజ్ అయ్యింది అంటే కూడా ఈ విషయాన్ని మనం చాలా గొప్పగా తీసుకోవాలి థియేటర్లకి వచ్చి చూడాలని కోరుకుంటూ నాని రామకృష్ణ బీఏపీలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు నిజంగా మా గురుగారు అయినటువంటి జి నాగేశ్వర రెడ్డి డైరెక్టర్ గారి శిష్యుడు చాలా అద్భుతంగా మంచి ఫ్యూచర్ ఉంది అబ్బాయికి ఏదో ఒక రోజు డైరెక్టర్గా హీరో వచ్చేసి లక్ష్మణ్ మూర్తి అండ్ హీరోయిన్ వచ్చేసి భ్రమరాంబిక ప్రొడ్యూసర్ సార్ నాగేందర్ రెడ్డి పాలట సారథి శేఖర్ విజయపూటర్ మాకు ఈ అవకాశం అంటే నాగేందర్ నాగిరెడ్డి సార్కి జగదీష్ సార్కి వినోద్కి చాలా థ్యాంక్స్ సార్ మా చిన్న సినిమాని ఇలా ప్రమోట్ చేసిన వెంటనే అడిగిన వెంటనే మాకు ముందుకు సపోర్ట్ చేశారు మీడియా వాళ్ళకు కూడా చాలా థ్యాంక్స్ అండి సినిమా చాలా బాగా వచ్చిందండి రెస్పాన్స్ కూడా బాగుంది ఇది చిన్న సినిమా కాకపోతే కొంచెం టైం పడుతుంది జనాల్లోకి వెళ్ళడానికి మీరు తలుచుకుంటే వెంటనే వెళ్ళిపోద్ది తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను నా పేరు లక్ష్మణ్ సీతారాం చిత్రాలు మూవీలో హీరోని సో ప్రమోషనల్ టూర్ భాగంగా ఎందుకు రావడం జరిగింది ఇప్పటిదాకా ఆగస్ట్ థర్టీన్ మా సినిమా రిలీజ్ అయిందండి అన్ని చోట్ల ఇక్కడ చూసినా జనాలు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు సినిమాకి అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు మా చిన్న సినిమా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్కి రావడానికి చాలా కష్టం ఉన్న ఈ రోజుల్లో జనాలందరూ ముందుకు రావడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారేమో కానీ ఒకసారి చాలా రోజుల తర్వాత ఒక మంచి కామెడీ ఎంటర్టైన సినిమా వచ్చింది జనాల ముందుకు ఒకసారి సినిమా థియేటర్కి వచ్చి చూడండి మీకే అర్థం అవుతుంది ఆగస్టు ముప్పైనా మా ఫ్రెండు నాగేందర్ రెడ్డి తనయుడు నాగశేందర్ రెడ్డి సినిమా రిలీజ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది సినిమా కూడా కామెడీ కానీ స్టోరీ పరంగా కానీ చాలా బాగా తీసినాడు మీడియా మిత్రులందరూ ఈ సినిమాని కొంచెం చాలా బాగుంది సినిమా నాగశిధర్ రెడ్డి మంచి భవిష్యత్తు ఉన్న దర్శకుడు హీరో చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి ఒక అద్భుతమైన సినిమాని తీసినాడు లో బడ్జెట్లో మన లోకల్ టాలెంట్ని ఉపయోగించుకొని అలాగే హీరో లక్ష్మణ్ గారు చాలా బాగా నటించారు మన లోకల్ ప్రొడ్యూసర్ ఇంతమంది కలిసి చేసిన లోకల్ దీన్ని కానీ క్వాలిటీ సినిమా తీస్తారు దయచేసి ఈ సినిమాను ప్రమోట్ చేసి ప్రజలకు తీసుకెళ్లాల్సిందని కోరుకుంటూ